అందరికీ నమస్కారం. భారతీయ సనాతన ధర్మం గురించి, ప్రాచీన దేవాలయాల గురించి ఎంతో పరిశోధన చేసి ఈ యూట్యూబ్ ఛానల్ని మీకు అందిస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
ఓం నమో రంగనాథాయ నమః. Sanatana Devalayala Rajamargam YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మరొక అద్భుతమైన దేవాలయంతో మీ ముందుకొచ్చాను. ఆరు వందల సంవత్సరాల చరిత్ర గల ఒక అద్భుతమైన దేవాలయం. సనాతన దేవాలయాలకు నిలువెత్తు నిదర్శనం ఈ దేవాలయం. హైదరాబాదు శివారులోని మరో అద్భుతమైన దేవాలయం. ఇది ఎక్కడ ఉంది అంటే అబ్దుల్లాపూర్ మెట్ మండలంలో గండి చెరువు గ్రామంలో శ్రీ రంగనాయక స్వామి స్వయంభుగా వెలిసిన దేవాలయం. శ్రీ గోదా రంగనాథ స్వామి దేవాలయంలో ఉన్నాము. ఈ దేవాలయాన్ని ఎలా చేరుకోవాలి, ఈ దేవాలయం యొక్క ప్రాముఖ్యత ఏంటో తెలుసుకుందాం. అందరికీ నమస్కారం. ఈ అద్భుతమైన దేవాలయాన్ని ఎలా చేరుకోవాలో ఒకసారి మీకు వివరంగా చెప్తాను. ఈ దేవాలయం గండి చెరువు గ్రామంలో అబ్దుల్లాపూర్ మెట్ రంగారెడ్డి జిల్లా పరిధిలో ఉంటుంది. ఈ దేవాలయం ఎల్బీ నగర్ నుండి పంతొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. దిల్సుఖ్ నగర్ నుంచి ఎల్బీ నగర్, వనస్థలీపురం మీదుగా అబ్దుల్లాపూర్ మెట్ దగ్గరలో వెళ్ళాలి. అబ్దుల్లాపూర్ మెట్ దగ్గర ఔటర్ రింగ్ రోడ్ దగ్గర రైట్కి తీసుకుంటే ఈ దేవాలయం ఆర్చ్ మనకి కనపడుతుంది. దేవాలయం ఆర్చ్ నుంచి ఇంకొక కిలోమీటర్ లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. ఈ ఊరికి నీటి కొరత అనేదే లేదట. ఇక్కడ పండిన పంటలు రెట్టింపు అయ్యేవట. ఈ రహస్యాలన్నిటికీ మూల కేంద్రం ఏంటి అంటే ఇప్పుడు మనం చూస్తున్న ఈ దేవాలయం శ్రీ శ్రీ గోదా రంగనాయక స్వామి దేవాలయం గండి చెరువు. హైదరాబాద్కి అతి సమీపంలో ఉన్న దేవాలయానికి ఇప్పుడు మనం వచ్చేసాం. ఇక్కడ విశేషం ఏంటంటే స్వామివారు స్వయంగా నడుచుకుంటూ పైకి వెళ్ళి అక్కడ ప్రతిష్టమయ్యారట. ఇలా చాలా విశేషాలు ఉన్నాయి. ఈ వీడియోకి ఒక లైక్ చేస్తే మిగతా విశేషాలన్నీ తెలుసుకుందాం. మా ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను.
శ్రీరంగపతి ముద్దు తీరంగతమి తేరే, శ్రీరంగపతి ముద్దు తీరంగతమి తేరే, సారంగలోచనలు చేరంగరారే. శ్రీరంగపతి ముద్దు తీరంగతమి తేరే, సారంగలో.
మనం కొన్ని మెట్లు ఎక్కగానే అభయాంజనేయ స్వామి అభయం ఇస్తూ మనకు దర్శనమిస్తాడు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఇక్కడ చుట్టూ ప్రకృతి మిమ్మల్ని పలకరిస్తూ ఉంటుంది. మీరు ఫ్యామిలీతో వస్తే ఇక్కడ కొద్దిసేపు ప్రశాంతంగా గడుపుతారు. మొత్తం కలిపి ఒక యాభై మెట్లు ఉంటాయండి పైకెక్కడానికి. చూస్తున్నారు కదా తిరునామాలతో ఎంత అద్భుతంగా ఉందో గుడి. శంకు చక్రము నామాలు ఎంత అద్భుతంగా ఉంది కదూ. పైన రామానుజులు, కింద మండపము. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టే స్థలం అండి. ఇక్కడ వినాయకుడిని ప్రతిష్ఠించారు. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టి లోపలికి తీసుకెళ్తారు.
శ్రీరంగపతి ముద్దు తీరంగ తమితేరే శ్రీరంగపతి ముద్దు తీరంగ తమితేరే సారంగలోచనలు చేరంగరారే. శ్రీరంగపతి ముద్దు తీరంగ తమితేరే సారంగలోచనలు చే శ్రీరంగపతి ముద్దు తీరంగ తమితేరే
స్వామివారి ఆలయానికి ఎదురుగా గరుడు దర్శనమిస్తాడు.
శ్రీరంగపతి ముద్దు తీరంగ తమితేరే సారంగలోచనలు చేరంగరారే.
ఆలయంలోనికి ప్రవేశిద్దాం. ఎంత పురాతనమైన ఆలయమో ఇప్పుడు తెలుస్తుంది కదూ.
శ్రీరంగపతి ముద్దు తీరంగ తమితేరే సారంగలోచనలు చే
చూశారు కదా ఎంత పురాతనమైన కట్టడమో. ఈ రాతి స్తంభాలు చూస్తుంటేనే అర్థమవుతుంది కొన్ని వందల సంవత్సరాల దేవాలయం అని. ఇక్కడ ఊరి వాళ్ళు ఈ స్వామివారికి ఒడిబియ్యం సమర్పిస్తారట. శ్రీరామనవమి రోజు ఈ స్వామివారికి ఈ ఊరి వాళ్ళు ఒడిబియ్యం సమర్పిస్తారట.
శ్రీరంగపతి ముద్దు తీరంగ తమితేరే శ్రీరంగపతి ముద్దు తీరంగ తమితేరే సారంగలోచనలు చేరంగరారే. శ్రీరంగపతి ముద్దు తీరంగ తమితేరే సారంగలోచనలు చే శ్రీరంగపతి ముద్దు తీరంగ తమితేరే శ్రీరంగపతి ముద్దు తీరంగ తమితేరే సారంగలోచనలు చేరంగరారే. శ్రీరంగపతి ముద్దు తీరంగ తమితేరే సారంగలోచనలు చే
కాశ్యపగోత్రోద్భవస్య రాజునామధేస్య మౌదం పత్ని శ్రీదేవి నామధేస్య సాయి కిరణ్ రాజు నామధేస్య సాహిత్య నామధేస్య సాకేత నామధేస్య కిరణ్య నామధేస్య ఇంటి దుర్ధోడ విడార్థం శరీర దుర్ధోడ విడార్థం సహా
రాజు శ్రీదేవి సాయి కిరణ్ రాజు సాహిత్య సాకేత్ కిరణ్య
శ్రీరంగపతి ముద్దు తీరంగ తమితేరే శ్రీరంగపతి ముద్దు తీరంగ తమితేరే సారంగలోచనలు చేరంగరారే.
కుటుంబానాం గోత్రానాం వంశానాం నానావిధ సౌభాగ్య చిత్రస్తు మనోవాంఛఫల చిత్రస్తు క్షేమ ధైర్య అభయ ధనలక్ష్మీ ధాన్యలక్ష్మీ ద్రస్తు ఆయురారోగ్య విరస్తు శ్రీ నాయక స్వామి శ్రీ ఆండాలమ్మవారి శ్రీ గోదాదేవి వారి అనుగ్రహ ప్రాప్తిరస్తు, లక్ష్మీ కటాక్షిద్రస్తు, తదాస్తు.
శ్రీరంగపతి ముద్దు తీరంగ తమితేరే సారంగలోచనలు చే
పాప సమూహం శ్రీ రంగనాయక స్వామి శ్రీ ఆండాలమ్మవారి శ్రీ గోదాదేవి వారి ఆత్మ ప్రదక్షిణ పూజాం కరిష్యే. శ్రీ వెంకటేశాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీ శరణార్థ సాక్షాత్ జీవోత్సవే మంగళాయ సర్వేశాయ శ్రీరంగేశాయ మంగళం. సోష్టికా మూలికా బంధ గంధబంధర విష్ణువే విష్ణు చిత్తు తనూజాయే గోదాయే నిత్యమంగళం.
సార్.
తీసుకుంటా.
శ్రీరంగపతి ముద్దు తీరంగ తమితేరే. శ్రీరంగపతి ముద్దు తీరంగ తమితేరే సారంగలోచనలు చేరంగరారే. శ్రీరంగపతి ముద్దు తీరంగ తమితేరే సారంగలోచనలు చే శ్రీరంగపతి ముద్దు తీరంగ తమితేరే. శ్రీరంగపతి ముద్దు తీరంగ తమితేరే సారంగలోచనలు చేరంగరారే. శ్రీరంగపతి ముద్దు తీరంగ తమితేరే సారంగలోచనలు చే శ్రీరంగపతి ముద్దు తీరంగ తమితేరే. శ్రీరంగపతి ముద్దు తీరంగ తమితేరే సారంగలోచనలు చే.
మాది కోయడ సార్, విలేజ్ కోయడ. నా పేరు రావుల యాదవ్ అంటారు. మేము ఒక ఫార్టీ ఇయర్స్ అని చూస్తాం సార్. మా తాతల ముత్తాతల కాడికి వెళ్ళి ఈ రంగనాయకుల స్వామికి మొక్కిపోతాం మేము. ప్రతి ఒక్క పని ఏది కావాలన్నా పొద్దున్న లేచామంటే స్వామి కొలుచుకుంటాం మేము. ప్రతి ఏ పని కానీ మేము లేచిన కాడికి వెళ్ళి ప్రతి పండుగ కానీ ప్రతి వారానికి రెండు సార్లు కానీ మాకు వీలు ఉన్నప్పుడల్లా ఆ స్వామి పిలిపించుకుంటాడు, మేము ఇక్కడికి వచ్చేస్తాం. ముత్తాతల కాడికి వెళ్ళి మాకు తెలిసిన కాడికి వెళ్ళి అయితే మా తాతలు ముత్తాతలు మా నాయనకు మా తాతలు చెప్పారు, వాళ్ళ తాతలు వాళ్ళ తాతలు చెప్పి ఒక నాలుగు వందలు నాలుగు వందల చిల్లర ఏళ్ళ సంది ఇక్కడ మాకు దేవుడు ఉన్నాడు, స్వయంభూ ఉన్నాడు అంటే చెప్పి రంగనాయకుల స్వామి ఉన్నాడు అని మా తాతలు మా నాయనలు తండ్రులు అనుకుంటున్న అప్పటి సంది అప్పటి సంది కూడా మేము వాళ్ళు మా తాతలు కొలిచేది ఇప్పుడు మేము కూడా కొలుస్తున్నాం సార్. అది
ఓం రంగనాథ సాయి శ్రీ ఆండాల్ గోదా రంగనాథ స్వామి నమః. మా తాత ముత్తాతలు, మా తాతగారి పేరు కేశవపట్నం అనంత స్వామి, మా నాయనగారి పేరు కేశవపట్నం కృష్ణ చార్లు, మా అన్నగారి పేరు రమేష్ కేశవపట్నం రమేష్, నా పేరు కేశవపట్నం ఆల్వార్ స్వామి. మేము వంశం పారంపర్యంగా స్థానాచారులం, ధర్మకర్తలం, వంశాచారులం. పూర్వీకుల ఏడు సమ ఏడు తరాలు మాది. కొన్ని అర్చకం చేస్తున్నాము. ఇక్కడ స్వయంగా వెలిచింది, ఒక పుట్టల వెలిచింది అనమాట ఇది రంగనాథ స్వామి. ఆ పుట్టల నుంచి మాకు మా తాత ముత్తాతలు కోడ కోరుతుంటే అక్షయ పాత్ర తీసుకొని కోడ కోరుతుంటారు అనమాట. పోతుంటే వస్తుంటే ఒక చెట్టు కింద విశ్రమిస్తుంటే అప్పుడు పక్కకు ఒక పుట్టలో రంగనాథ స్వామి అది ఓంకార నాదాలు వినొస్తున్నాయి అనమాట. ఏందబ్బా అని పోయి చూసే వరకు అక్కడ పెద్ద పుట్ట, వాళ్ళకు కూడా వినొస్తున్నాయి ఓంకార నాదాలు. వాళ్ళతో చెప్తున్నాను అనమాట, నేను ఇల్లున్నా నన్ను బయటకు తీయండి అని మీ పటేళ్ళతోటి ఊరు పటేళ్ళతో చెప్పమని చెప్పింది అనమాట. వచ్చి ఊర్లో పటేళ్ళతో చెప్తే పటేళ్ళు నమ్మలే, ఈ అయ్యగారులు అట్నే చెప్తారని. పటేళ్ళు నమ్ముకుంటే మూడు మూడు రోజులు అట్నే చెప్పిన వినకపోతే నాలుగో రోజు స్వామివారి పోయిండు. పోయి వాళ్ళని దండించిండు. దండించినాక అప్పుడు మళ్ళీ అయ్యగారుల దగ్గరకు వచ్చి ఎక్కడుందో చూపెట్టమని నూట ఒక బండ్లు తీసుకొని పోయే వరకు వాళ్ళకు కూడా ఓంకార నాదాలు వినొస్తున్నాయి. వాళ్ళు అది పుట్టలు ఉన్నారు. ఆ పుట్టల నుంచి స్వామివారి బయటికి వెళ్ళింది. వెళ్ళినాక ఎక్కడ తీసుకోవాలంటే ఈ గుట్ట కిందికి తీసుకొచ్చిండు. తీసుకొచ్చి బండ్లు అయితే ఏడ ఆగుతాయో ఆడ ప్రతిష్ట చేయమని చెప్పి ఆ బండ్లు వచ్చి ఈ గుట్ట ముంగట నిలబడ్డాయి. నిలబడ్డాక ఆయన్నే మరి ఎట్లా వాళ్ళ గుట్ట మీదకి జా రోడ్ లేదు ఏం లేదు అంటే నేను ముంగట నడుస్తుంటా, గుట్ట మీదకి ఎలా పోవాలని రోడ్ లేదు అనే వరకు నేను స్వామివారే చెప్తున్నా, నేను ముంగట నడుచుకుంటూ పోతుంటే వెంకకెళ్ళి మీరు రానా అంటే ఆయన మెట్లు వేసుకుంటా మెల్లగా మీదకి వచ్చి ఇక వాళ్ళు ఎమ్మడి వచ్చి ఆ గుండును, ద్వారం లేదు, ఆ గుండుని ఇట్లా పగలగొట్టిండు. పగలగొట్టి ఆ గోల వేయించేసి అది ఆయన
మీరు ఎన్నో తరం అండి?
ఏడో తరం అది.
ఏడో తరం నుంచి ఉంది.
అంటే తాత ముత్తాతలు వాళ్ళు చేసుకుంటే చేసుకుంటే వంశం పారమక ధర్మకర్తలు పూజారులే మేము అప్పటి నుంచి ఇక అది చేసుకుంటే చేసుకుంటే ఇప్పుడు మాది ఏడో తరంకి వచ్చింది. నాయనగారు కాకేళ్ళు వాళ్ళేళ్ళు.
ఈ స్వామివారు ఏకశిలతో కొలువై ఉన్నారు. స్వామివారి పక్కనే రామాంజుల వారు కూడా ఉన్నారు. ఇక్కడ చూస్తున్నాం కదా, ఉత్సవ విగ్రహాలు కూడా స్వామివారి పక్కనే ఉన్నాయి. స్వామివారు ఎంత అద్భుతంగా దర్శనమిస్తున్నారు. ఇక్కడ స్వామివారికి మీసాలున్నాయి, మీరు గమనించారో లేదో ఒక్కసారి మీరు స్వామివారిని పరీక్షించి చూస్తే మీకు అర్థమవుతుంది. పక్కనే గోదాదేవి ఆండాలమ్మ కూడా ఉన్నారు. ఈ స్వామివారి పక్కనే అఖండ దీపం ఎప్పుడూ వెలుగుతూనే ఉంటుంది. ఏకశిలలోనే అమ్మవారు స్వామివారు వెలిశారు. నిజంగా ఈ ఆలయాన్ని దర్శించడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇంత మహిమాన్వితమైన దేవాలయాన్ని మీకు చూపించడం కూడా నా అదృష్టంగానే భావిస్తున్నాను. ఇక స్వామివారి చరిత్రలోకి వెళితే ఇక్కడ కోహెడ దగ్గరలో హనుమంతుని పాదమని ఒక ప్లేస్ ఉందట. అక్కడ ఒక పుట్ట ఉందంట. ఆ పుట్ట దగ్గర నుంచి వీళ్ళు వెళ్తూ ఉంటే ఆ పుట్ట లోపల నుంచి ఓంకారనాదం వినిపిస్తుందంట, ఓం అని.
వాళ్ళు దగ్గరికి వెళ్ళగానే స్వామి చెప్పారట, నేను ఇక్కడ వేంచేసి ఉన్నాను అని. నాకు ఒక ఆలయం కట్టమని చెప్పాడట. వాళ్ళు గండి చెరువు గ్రామంలోకి వచ్చి ఈ ఊరి పెద్దలకు చెప్పారట, ఇక్కడ ఓంకారనాదం వినపడుతుంది, స్వామివారు నన్ను ఇక్కడ నుంచి తీసుకెళ్ళమని చెప్తున్నారు అని చెప్పారట. వాళ్ళు పట్టించుకోలేదట, మీకు స్వామివారు కనిపించడం ఏంటి అని. రెండు రోజుల తర్వాత వాళ్ళకు కూడా స్వామివారు కనిపించి నేను ఇక్కడ ఉన్నాను అని చెప్పారట. అప్పుడు వీళ్ళని ఎక్కడున్నారు స్వామివారు అంటే ఆ పుట్ట దగ్గరికి తీసుకెళ్లి చూపించారట. నూట ఒక్క ఎడ్ల బండ్లను తీసుకెళ్లి చూశారట. అప్పుడు అందరికీ ఓంకారనాదం ఆ పుట్టలో నుండి వినిపించిందట. ఆ ఎడ్ల బండు ఎక్కడైతే ఆగుతాయో అక్కడ దేవాలయాన్ని నిర్మించమని స్వామివారు చెప్పారట. ఈ కొండపైనకొచ్చి ఆ ఎడ్ల బండి ఆగిపోయిందట. స్వామివారిని ఇక్కడ ప్రతిష్ఠ చేశారట. స్వామివారు ఇప్పటికీ ఇక్కడ సంచరిస్తున్నారన్నది భక్తుల నమ్మకం. ఇక్కడ పంటలు పుష్కలంగా పండుతాయంట. నీటికి ఎలాంటి కొరత ఉండదట. ఇది తెలియని కొందరు స్వామివారు ఎందుకు ఊర్లో తిరుగుతున్నారు అని అడిగారట. అప్పుడు స్వామివారు అలిగి ఇక్కడ శేషశయనుడై పడుకున్నాడట. అప్పటి నుంచి విగ్రహంలాగా మారిపోయి అలాగే ఉన్నారట. అప్పట్లో గుర్రం మీద తిరిగేవారట ఈ స్వామివారు. ఇప్పటికీ కూడా స్వామివారు ఊర్లో తిరుగుతున్నారని భక్తుల నమ్మకం. చెబుతుంటేనే నాకు చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ఇంతకంటే ఏం కావాలండి? ఇంతమైన అద్భుతాన్ని చూడడం, చూపించడం కూడా నా అదృష్టంగా భావిస్తున్నాను. వీలుంటే ఒకసారి ఈ దేవాలయాన్ని తప్పకుండా దర్శించుకోండి. ఈ వీడియో చూసే వాళ్ళందరికీ స్వామివారి కృపా కటాక్షం కలగాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఓం రంగనాథాయ నమః.